హాయ్ నమస్తే అందరికీ. ఈరోజు రెసిపీ మంచి హెల్దీ అయిన బెల్లం గుమ్మడికాయ హల్వా అండి. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యము. ఒక్కసారి తిన్నారంటే అసలు ఇంకా మళ్ళీ మళ్ళీ కావాలంటారు. మన ఇంట్లో వాళ్ళు కూడా చక్కగా మళ్ళీ చేసి పెట్టమంటారు. అంత టేస్ట్గా అంత బాగుంటుందన్నమాట. ఇంకా ముఖ్యంగా ఎదిగే పిల్లలకైతే ఇలా మనము స్వీట్గా చేసి పెట్టేసినట్లుగా ఉంటే చక్కగా తినేస్తారు కదా. గుమ్మడికాయతో ఏ విధంగా చేసి పెట్టినా కూడా మంచి హెల్దీ అయిన రెసిపీ, పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ చాలా హెల్దీ అయిన రెసిపీ అనమాట. ఇక ఇది హెల్దీ రెసిపీ కావాలనుకునే వాళ్ళు చక్కగా ఇలా చేసేసుకొని హల్వా చేసుకోండి, చక్కగా తినేస్తారు. ఇది దీనికి కావాల్సింది మొదటగా మనకు బాగా పండినటువంటి గుమ్మడికాయ అయితే తీసుకోవాలి. ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని పైనున్న పొట్టంతా ఆ చెక్క ఉంటుంది కదా, తీసేసుకొని ఇలా తురుము పెట్టేసుకుందాం. ఇలా చక్కగా తురుముకోవాలి. తురుముకొని స్టవ్ అంటించుకుందాం. స్టవ్ అంటించేసుకొని ఒక కడాయి పెట్టేసుకొని అందులోకి నెయ్యి వేసుకుందాం. నెయ్యి హీట్ ఎక్కినాక అందులోకి డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకొని రోస్ట్గా వేపుకుందాం. చక్కగా రోస్ట్గా వేపుకొని ఒక కప్పులోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. డ్రై ఫ్రూట్స్ బాగా రోస్ట్గా వేగిపోయింది. ఇంకా తీసేసుకొని అదే ప్యాన్లో నెయ్యి ఉంటుంది కదా, గుమ్మడికాయ తురుము అయితే యాడ్ చేసుకుందాం. గుమ్మడికాయ తురుము ఇది 2 కప్పులు ఉంటుంది. యాడ్ చేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేసుకొని ఈ విధంగా కలుపుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఇలా చక్కగా కలుపుకొని నెయ్యి 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకుందాము. ఇలా నెయ్యి యాడ్ చేసుకొని కలుపుకుంటూ ఉండాల. చక్కగా కుక్ అయిపోతుంది, కింద అంటుకోదన్నమాట. చక్కగా ఇలా కుక్ అవుతుంది. ఇలా చక్కగా కలుపుకొని ఇంకా బెల్లం తురుము అయితే తీసుకుందాము. బెల్లం ఈ 2 కప్పులు ఉంది కాబట్టి తురుము నేను 1 కప్పు బెల్లం తురుము అయితే తీసుకున్నాను. ఇలా తీసేసుకొని యాడ్ చేసుకుందాము. అంతా ఒకసారి కలుపుకొని మిక్స్ చేసేసి చక్కగా కలుపుకుందాము. ఇలా కలుపుకొని వాటర్ అనేది వచ్చేస్తుంది. చూడండి, వాటర్ అయితే ఈ వాటర్ అంతా చక్కగా ఇంకిపోవాలి. బాగా కుక్ అవుతే ఇలా వాటర్ అనేది అంతా ఇంకిపోయి ఈ విధంగా థిక్గా అయితే వచ్చేస్తుంది. ఇలా వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా వచ్చేస్తే చక్కగా కుక్ అయిపోతుంది. ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుందండి గుమ్మడికాయ హల్వా అయితే. మనకు ఆ గుమ్మడికాయ అనేది కట్ చేసి తురిమేదే దానికే కానీ టైం పడుతుంది, కానీ మిగతా హల్వా చేయడం ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవచ్చు.
అందులోకి ఇలాచి పౌడర్ యాడ్ చేసుకున్న. ఇక చిటికెడు సాల్ట్, టేస్ట్ కంటే కొద్దిగా అంటే కొద్దిగా వేసుకోవాలి, చాలా బాగుంటుంది. లాస్ట్ మనం ఫైనల్గా 1 టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసేసుకొని అందులోకి డ్రై ఫ్రూట్స్ ఇందాక వేయించుకున్నాం కదా, ఆ డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకుందాం. ఇలా యాడ్ చేసుకొని 1 మినిట్ అలా చక్కగా మిక్స్ చేసి అంతా ఒకసారి కలిపేసుకొని
ఇక రెడీ అయిపోయిందండి హల్వా.
చక్కగా స్టవ్ కట్టేద్దాం. ఇంకా హల్వా అయితే రెడీ అండి. ఇంకా సరైన బౌల్లో అయితే తీసేసుకుందాం. సూపర్ అంటే సూపర్ టేస్ట్. ఇంకా అస్సలు చిన్నపిల్లలు అయితే అస్సలు వదిలిపెట్టరు, మళ్ళీ కావాలని అంటారు. పెద్దవాళ్ళు కూడా చాలా బాగా తినేస్తారు, పండు ముసలి వాళ్ళు కూడా చక్కగా తినేస్తారనమాట. నోట్లో వేయగానే వెన్నెలాగా కరిగిపోతుంది హల్వా, అంత చక్కగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చింది కదా, నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. గుమ్మడికాయతో ఏ రెసిపీ అయినా చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా ట్రై చేసి చూడండి.